హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏ వంటలు చేశారు? నేనైతే ఈరోజు మునక్కాడ ఫ్రై, బెండకాయ చారు పెడుతున్నా బా. దానికోసం ముందు చిన్న చిన్న మునక్కాడలు చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకొని స్టవ్ మీద గిన్నె పెట్టేసి కాస్త ఉప్పేసి నీళ్లు మరిగేటప్పుడు మునక్కాడ కట్ చేసి పెట్టుకున్న మునక్కాడ వేసేసి ఒక్క నిమిషం ఉంచేసుకుందామండి. ఒక్క నిమిషం తర్వాత వడగట్టేసుకుందాం. మరి మెత్తగా ఉడకొద్దండి, అందులో లేత మునక్కాడలు తొందరగా మగ్గిపోతుంది కాబట్టి అవి వడగట్టేసుకుని పక్కకు పెట్టేసుకొని నేను దానికి కారం రెడీ చేసుకుంటున్నా అండి. కారానికి ఏంటంటే కందిపప్పు, శనగపప్పు, మినపప్పు, పల్లీలు, జీలకర్ర, మెంతులు, ధనియాలు, ఎల్లుల్లిపాయ, కారము, కొబ్బరి అన్నేసానండి. కానీ సపరేట్ సపరేట్గా చూపించుంటే మీకు కూడా ఎవరికన్నా చేసుకోవాలనుకునే వాళ్ళకి అర్థమయ్యేదండి. నేను సపరేట్గా మర్చిపోయి అన్నీ కలిపేసి వేయించుకుంటున్నాను అండి. నెక్స్ట్ టైం మాత్రం తప్పకుండా చూపిస్తానండి. కానీ చాలా మంచిగా ఉపయోగపడుతుంది ఆ కారపొడి అయితే. మనం వట్టికి ఏం కూరలు లేనప్పుడు రైస్లో నెయ్యి వేసుకొని తిన్నా బాగుంటుంది, నెయ్యి లేకుండా బాగుంటుందండి. అలా కారపొడి దోశలో వేసుకోవచ్చు. మన ఫ్రై కూరలు ఏదైనా చిక్కుడుకాయ కానీ, గోరు చిక్కుడు కానీ, వాటి ఇది ఏంటి దొండకాయ కానీ, బెండకాయ కానీ, అన్నిటల్లో ఆలు ఫ్రై కానీ అన్నిటల్లో కారపొడి వేసుకోవచ్చు అండి. అన్నీ ఉడికించుకొని మనం పైన కారపొడి చల్లుతాం కదా, వాటికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అబ్బా చాలా బాగుంటుంది. అన్నిటికీ పనికి వస్తుంది, చారుకు పనికి వస్తుంది, సాంబార్లో వేసుకోవచ్చు, అన్నిటికీ పనికి వచ్చే కారపొడి అండి. నెక్స్ట్ టైం మాత్రము సపరేట్ సపరేట్గా ఎలా తీసానో, ఎలా నేను ఏమేమి వేసానో అన్నీ మొత్తం ఒక చిన్న వీడియో తీస్తాను. అబ్బా అసలు ఈరోజు కంగారులో మర్చిపోయాను, తర్వాత వెలిగింది, ఓహో సపరేట్ తీసింటే బాగుండు కదా, ఎవరికైనా ఉపయోగపడుతుంది కదా, ట్రై చేస్తారు కదా ఎవరన్నా, బాగుంది కదా అన్నట్టుగా ట్రై చేస్తారు కదా. మా సైడ్ అయితే చాలామంది ఇదే కారపొడి వాడతారు. నేను సరే నెక్స్ట్ టైం మాత్రం తప్పకుండా చూపిస్తానండి. ఇప్పుడు బెండకాయ చారు కోసము నేను ఉల్లిపాయలు వేయించుకున్నాను కదా, కొంచెం బెండకాయ ముక్కలు పెద్ద సైజు ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. అది కూడా కాస్త ఉప్పు పసుపు వేసి మగ్గినాయి కదా, ఎక్కువ పచ్చిగానే ఉంటాయండి. మరీ బాగా ఉల్లిపాయలు అయితే ఏగ వేయించనక్కర్లేదు, ఎర్రగా వేగాల్సిన అక్కర్లేదు, పచ్చి పచ్చిగా ఉంటేనే బాగుంటుంది చారులో. అంటే చింతపండు రసం కదా బాగుంటుంది. ఇప్పుడు ముందుగా మనం చింతపండు మగ్గబె నానబెట్టేస్తాం కదా, మనం మెత్తగా పిసుక్కొని మనకు ఎంత వాటర్ కావాలో అంత వాటర్ యాడ్ చేసుకుందామండి. పోపులు వేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఉప్పు వేస్తున్నా, కారం అయితే వేస్తలేను. కారం ఎందుకు వేస్తానంటే ఆల్రెడీ పోపులో మనం ఎండుమిర్చి పచ్చిమిర్చి వేసాము. ఇప్పుడు మనం రుబ్బుకున్న కారంలో కూడా కారం ఉంటుంది కాబట్టి ఆ పొడి వేస్తాం కాబట్టి ఒక స్పూన్ సరిపోతుంది. అందుకని సరిపడంత ఉప్పు, మనకు కావాల్సినంత వాటరు, అంటే పులుపు పుల్లగా లేకుండా వేసేసి, కొంచెం ఎక్కువ పుల్లగా ఉన్నా కానీ బెల్లం ముక్క వేస్తాం కాబట్టి సరిపోతుంది. బెల్లం ముక్క వేసేస్తాను. ఇప్పుడు చారు మడుగు మరుగుతూ ఉంది కదండి, మరిగేటప్పుడు కొంచెం చిన్న బెల్లం ముక్క వేసేసుకొని కొద్దిగా ఒక స్పూను ఇందాక రుబ్బుకున్న కారం వేసుకుందాం. అంటే చారు పొడి అనుకోండి, మనం సాంబార్ పొడి ఇలా అయినా వాడుకోవచ్చు అండి. చాలా మంచి స్మెల్, చాలా బాగుంటుంది. ఇప్పుడు చారు అంతా దగ్గరకు అయింది కదండి, ఇప్పుడు కొంచెం ఇంగ వేసుకుందాము. ఇంగ వేసేసుకొని కొంచెం సేపు ఉంచాక స్టవ్ కట్టేసుకుందామండి. చారు మంచిగా రెడీ అయిపోయింది. మంచిగా కమ్మటి బెండకాయ చారు రెడీ అయిపోయింది. అబ్బా చాలా బాగుంటుంది వేడి వేడి అన్నంలో. సమ్మర్ కదా, ఈ పులుపు ఏంటి అనుకుంటారు, కానీ బాగుంటుందండి. ఈరోజు మధ్యాహ్నం పూట వేడి వేడి చారు కానీ ఇలాంటి, అంటే మరీ పుల్లగా వద్దండో, ఈ పలచగా ఉంటేనే, పులుపు లేకుండా కొంచెం చప్పగా ఉంటేనే బాగుంటుంది. సమ్మర్ కదా, కాస్త అంత పులుపు తినటం కూడా మంచిది కాదు.
ఎందుకంటే చారు రెడీ అయిపోయింది కదా, బౌల్లో పోసేసుకొని నేను ఇప్పుడు మునక్కాయకు రెడీ చేసేసుకుందాం. మునక్కాడ కూడా రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు తగినంత ఆయిల్ వేసుకొని మునక్కాడ పోపుకు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, పోపు గింజలు వేసేసుకుందామండి. అవి కాస్త ఎగుతూ ఉంటాయి కదా, అవి కొని మునక్కాడ ముందుగా మనం వేయించుకుని కొంచెం పసుపు కూడా వేసేసుకొని పోపులోనే వేయించుకుందాము. ముందుగా ఉడికించి పెట్టుకున్న మునక్కాడ వేసేసుకొని చక్కగా కలిపేసుకుందాం. ఎందుకంటే ఆల్రెడీ ఉడికినాయి కాబట్టి కొంచెం మనకు ఏంటంటే వాటర్ పట్టి ఉంటుంది కదా, వాటర్ అంతా పోయేంత వరకు కొంచెం వేయించుకున్నాం అనుకోండి, వాటర్ లేకుండా ఒకటే సైజు ముక్క మునక్కాడ చిన్నగా అయితే మనకు వేసుకున్న మసాలా కూడా ముక్కలకు బాగా పట్టేస్తుందండి, బాగుంటుంది. పెద్ద పెద్ద మునక్కాడలు అయితే మనకు మనకు మసాలా పట్టదనమాట. అందుకని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేస్తాను. కానీ లేత మునక్కాడ అండి, చాలా బాగుంది. ఒక్క నిమిషం పాటు వేయించుకొని నేను ఉప్పు ఏంటంటే మునక్కాడలు వేస్తాను, కారపొడులు వేసాను, ఎక్కువ అవుతుంది చూసుకొని వేసుకుంటున్నాను, అంటే సరిపోవట్లేదని చెప్పేసి వేసాను. ఇప్పుడు మునక్కాడ తడంతా బాగా లే పీల్చేసుకుంది కాబట్టి ఇప్పుడు కొంచెం మనం రుబ్బుకున్న ముందు రుబ్బుకున్న కారపొడి వేసేసుకొని చక్కగా కలిపేసుకొని ఎక్కువసేపు వేగనక్కర్లేదండి. ఎందుకంటే కారపొడి ఆల్రెడీ వేయించడం కాబట్టి మాడిపోయి కొంచెం చేదు వస్తుంది. అందుకని కొంచెం కొద్దిసేపు ముక్కలు పట్టేంత వరకు ఉంచేసుకొని ఒక బౌల్లో తీసేసుకుందామండి. చూడండి చక్కగా ఎంత బాగుందో కమ్మటి మునక్కాడ ఫ్రై రెడీ అయిపోయింది, బెండకాయ చారు రెడీ అయిపోయింది. మాకేంటంటే మా అబ్బాయి పెరిగేసుకొని తింటాడు, మజ్జిగ వేసుకొని తిన్నాడు. మజ్జిగ సమ్మర్ కదండి, మజ్జిగ ఎంత బాగా తాగితే మంచిది. వాడు గట్టిగా పెరిగేసుకొని తింటాడు. నాకేమో పెరుగొద్దురా బాబు మజ్జిగ అంటే తాగట్లేదు. నేను ఏం చేశానంటే మజ్జిగ చేసి అందులో కాస్త ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అన్నం వండినాక వేడన్నం చల్లారి చల్లార్చి మజ్జిగలో కలిపి పెట్టేసాను. అట్లనే తింటాడని చెప్పేసి మా అబ్బాయి కోసం మెయిన్ అన్నం కలిపి పెట్టేశానండి. వైట్ రైస్ అయిపోయింది, పెరుగు మజ్జిగ అన్నం కలిపి పెట్టేసాను, బెండకాయ చారు, మునక్కాడ ఫ్రై. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఈ విధంగా ట్రై చేయండి.